Hi friends, good morning. నేను టేప్తో పని లేకుండా బ్లౌజ్ బ్లౌజ్ కొలతలతోటి ఓన్లీ బ్లౌజ్ తోటే నేను ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ని ఎప్పుడైనా ఈ ఓపెన్ మన సైడ్ ఉండేటట్టు చూసుకోవాలండి. ఈ ఓపెన్ మన సైడ్ ఉండేటట్టు చూసుకొని ఇగో ఇలా పెట్టుకోవాలండి. నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను. ఇలా నాలుగు మడతలు ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ క్లాత్ సమానంగా లేదు, సమానంగా ఉండేటట్టు ఇలా ఫస్ట్ డ్రా చేసుకుందాం. ఎగుడు దిగుడు ఉందండి, అందుకనే ఇలా డ్రా చేస్తున్నా. చేసిన తర్వాత ఇలా కట్ చేసేయండి. అంటే అన్నిటికీ అట్లా రాదు, ఈడ ఈ క్లాత్ ఇట్లా ఉంది అందుకనే అలా. ఓకేనండి. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్స్ పెట్టి చూపిస్తాను చూడండి. ఇలాగ వేరేది కుట్టడం వల్ల అంతా చాక్పీస్ అంటింది. ఇలా వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలండి. ఖర్చుకు ఒక ఇంచున్నర మందం వదిలేస్తున్నానండి. రెండు ఫోల్డ్స్ చేయాలి, ఓకేనా. రెండించులేమో ఇటు ఖర్చుకు వదిలేస్తున్నా. ఇక్కడ నుంచి ఇక్కడికి బ్లౌజ్ పొడవు చూసుకుందామండి. ఇది పొడవు ఇంచు ఖర్చుకు, కింది సైడు పొడవు చూసుకుందాం. ఎంత పొడవు ఉందండి. పైన కింద మూడు ఇంచుల తేడా ఉంటుందండి. ఇది ఖర్చు కోసం ఇలా డ్రా చేసుకుందాం.
ఇలా ఒక ఇంచు తేడాతోటి ఇక్కడ కరెక్ట్గా ఇట్లా పెట్టుకొని ఇప్పుడు క్రాస్ తీసుకుందాం, ఇక్కడ కలిసేలాగా. ఓకేనా? నేను ఆల్రెడీ ఒకటి కట్ చేసి పెట్టాను, అది ఇది సేమ్ ఉంటుందో చూపిస్తాను. ఓకే, సేమ్ ఉందండి. లైనింగ్ మాత్రం అది పడుతుంది, సంక పీలిక పడుతుంది కొంచెం లిటిల్. ఓకేనా? ఇది టేపు లేకుండా అండి, టేప్ కొలతలతోనైతేనే వేరేలా. నేను ఖర్చు ఎక్కువ ఉండాలనుకుంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ ఉండాలనుకుంటే తక్కువ. ఇలా కట్ చేయండి. ఓకేనా? Hands ready. Body part మళ్ళీ వేరే వీడియో పెడతాను చూడండి.